Hi hello welcome back to our channel. మీలో ఎంతమందికి మీ విలేజ్కి వెళ్ళినప్పుడు మీ పొలానికి వెళ్ళేసి అక్కడ అన్నీ చూసుకొని పొలంలో టైం స్పెండ్ చేయడం ఇష్టమో చెప్పండి. నేనైతే చాలాసార్లు ప్రతిసారి ఇంటికి వెళ్ళినప్పుడల్లా, నేను చదువుకునేటప్పుడు హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళినా కానీ పొలంకి వెళ్ళి పొలం చూసుకొని వస్తాను. అలాగే ఇప్పుడు మ్యారేజ్ అయ్యి వేరే వేరే ఊర్లో ఉన్నా కానీ మా ఊరు వచ్చినప్పుడు ఖచ్చితంగా పొలంకి వెళ్ళి ఒకసారి పొలం చూసేసుకొని అక్కడ అన్నీ అబ్జర్వ్ చేసుకొని ఎక్కువ ఒక 3-4 అవర్స్ అక్కడ టైం స్పెండ్ చేసి వస్తే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్నెన్ని కష్టాలు ఉన్నా కానీ ఆ పొలంకి వెళ్ళి అక్కడ స్పెండ్ చేస్తే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. మా పొలంలో ఇలా గోరింటాకు ఉంది, గోరింటాకు కూడా ఆ గోరింటాకుని ఇంట్లో మంచిగా ఈవినింగ్ పూట రుబ్బుకొని అందరం పెట్టుకొని, ఫెస్టివల్స్కి వెళ్తాం కాబట్టి మా సిస్టర్ కూడా ఉంది, మా సిస్టర్కి పిల్లలు ముగ్గురు ఉన్నారు. మేము అందరం పెట్టేసుకొని మంచిగా నైట్ టైం స్పెండ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో. తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ కూడా వేసిద్ది మా అమ్మ, వంకాయ అలాగే టమాటోస్ అలాంటివి. టమాటోస్ కూడా కొన్ని పండిని అవి కట్ చేసుకున్నాము. మ్యాక్సిమం పచ్చివే ఉన్నవి, ఇంకొక 1 వీక్లో అయితే మొత్తం పండు అవుతుంది. కానీ మేము వెళ్ళినప్పుడు కొన్నే ఉంటే అవి తెంపుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి ఓన్లీ మనం చట్నీస్ కోసం సపరేట్గా పచ్చిమిర్చి అయితే వేస్తారు. నార్మల్గా పండు మిరపకాయల కోసం అయితే తోట అయితే ఉంది మొత్తం. తర్వాత ఫ్లవర్స్ అయితే ఇలా ఉన్నాయి, బంతిపూలు అయితే వేస్తారు. బంతిపూలు బాగా వస్తాయి, మనం పొలంలో డైలీ వాటర్ కడతాం కాబట్టి మంచిగా వస్తాయి. ఇలా అయితే ఉన్నాయి. ఈ బంతిపూలు కూడా కొన్ని తీసుకొని ఇంటికి వెళ్ళాము. చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. మేము మా అక్క మేము ఇద్దరం వెళ్తాము ప్రతిసారి వెళ్ళినప్పుడు పొలానికి. మొత్తం చూసుకొని ఎక్కడ ఏముందని చెప్పేసి ఒక 3 అవర్స్ అదొక పిక్నిక్లా అనిపిస్తుంది నాకు. నార్మల్గా మనం ఎక్కడికన్నా ట్రిప్స్కి అలా వెళ్ళినా కానీ నాకు అంత హ్యాపీనెస్ రాదు. కానీ మా పొలంలో జస్ట్ పని అంటే అంత కష్టమైన పని చేయలేము, చాలా కష్టం ఆ పని. కాకపోతే ఇలా వెళ్ళి చూసుకొని చిన్న చిన్న ఏమైనా వర్క్స్ ఉంటే చేస్తాము, అంతేగాని మరీ ఎక్కువ పెద్ద పనులు పొలంలో అంత రావు. మా అమ్మ మా నాన్న చేస్తారు. ఇలా వాటర్ ఉంది, కొంచెంసేపు వాటర్లో ఉండడం. మేమైతే మా అమ్మ మా నాన్న పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ ఇలా మంచిగా ఎంజాయ్ చేసి వస్తాము. మన ఇక్కడ కొంచెం వాటర్లో అయితే ఆడుకుంటూ ఉంటాము, ఎందుకంటే బోరింగ్ ఉంటుంది కాబట్టి పొలంలో అక్కడ కొంచెం వాటర్. నాకైతే ఇది పిక్నిక్లా ఉంటుంది. మళ్ళీ అలాగే పొలంలోకి మంచిగా ఫుడ్ తెచ్చుకొని ఓన్లీ పికిల్ ఉంటే చాలు, రైసు పికిల్ వేసుకొని పొలంలో కూర్చొని తింటే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుందండి. నేనైతే నాకు ఇంకేం అవసరం లేదు, నేను ఇంకా ట్రిప్స్కి అది నేను ట్రావెల్ చేయడం అలాంటివి నాకేం ఇష్టం ఉండదు. కానీ ఇంటికి వచ్చినప్పుడు ఒక్క రోజు పొలంకి వెళ్ళి అక్కడ అంతా టైం స్పెండ్ చేసి రావడం చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఈవినింగ్ ప్రశాంతంగా నిద్ర వస్తుందండి. ఈ పని మనం డైలీ చేయలేము, డైలీ మనము ఇలా పొలంకి వచ్చి వర్క్ చేయాలన్నా కష్టమే, చాలా కష్టం అండి ఫార్మింగ్ చేయడం అంటే. నేను చూస్తూ ఉంటాను కదా మా నాన్న మా అమ్మని చాలా కష్టపడతారు. ఇదైతే కంది అండి. కందికాయలు మీలో ఎవరన్నా తింటారో కమెంట్ చేయండి, చాలా బాగుంటుంది. కందికాయలు కట్ చేసుకొని బాయిల్ చేసుకొని తింటే నాకైతే చాలా ఇష్టం. మీలో ఎవరైనా తినుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. Thank you once again.